Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ముందుగా అయితే లేవగానే డోర్స్ అయితే ఓపెన్ చేసి తర్వాత బయట అయితే ముగ్గు వేస్తున్నాను. మ్యాక్సిమం ఫస్ట్ లేవగానే ముగ్గే వేస్తాను. మరీ ఎక్కువ చీకట్లో అట్లా లేస్తే కనుక ఇంట్లో ఏమన్నా పని ఉంటే అవి చేసుకుని తర్వాత బయట అయితే ముగ్గు వేస్తాను. ఎందుకంటే నేను కొంచెం ముందు లేచి ముగ్గు వేసాను అనుకోండి, బయట ఊడ్చే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏంటంటే ముందు రోజు వేసిన ముగ్గు అనుకుని ఊడ్చేసి వెళ్ళిపోతారు. ఒకరోజు అట్లానే జరిగింది. నేను బాగా పెద్ద ముగ్గు వేసి ఇంకా పూజ చేద్దాంలే అని స్నానానికి వెళ్ళాను. నేను స్నానం చేసి వచ్చి బయట తలుపు తీసి చూసేసరికి మొత్తం ఊడ్చి వెళ్ళిపోయారనమాట వాళ్ళు. అందుకని వాళ్ళు ఊడ్చి వెళ్ళిన తర్వాత ముగ్గు వేసుకుంటాను. వాళ్ళు 5:30కి అట్లా వస్తారనమాట. లేదంటే కనుక ఇంక వాళ్ళు వచ్చే తలకి ఇంక నేను డోర్ తీసి పెట్టి ఉంచుతాను. పూజ చేసుకునేటప్పుడు అయితే ఇంక వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకని అలాంటప్పుడు అయితే ఊడవరు అనమాట. ఇంక మా బాబు గ్రేప్స్ అడుగుతున్నాడు కదా, అందుకని తీసుకొచ్చాం. పైన తెల్లగా పేరుకుపోయింది కదా, అందుకని సాల్ట్ వాటర్లో అయితే వేసి బాగా కడిగాను. ఆ పైన తెల్లది పోయేటట్లు ఇట్లా చేత్తో అంటే కనుక పైన ఉన్న తెల్లది మొత్తం పోతుంది. ఇంక ఈరోజు టిఫిన్లోకి గ్రెయిన్స్ అయితే నానబెట్టాను. శనగలు, అలసందలు, ఉలవలు, బొబ్బర్లు అవి అయితే నానబెట్టాను నైటే, బాగా నానాయి అనమాట. ఇంక వీటిని అయితే ఇంక ఈ గ్రెయిన్స్ని అయితే కుక్కర్లో వేసి 5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఆల్రెడీ చూపించాను కదా క్యారెట్ అవన్నీ, ఇవన్నీ అయితే క్యారెట్ అయితే తురుముకున్నాను. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ ముక్కలుగా అయితే చేసుకున్నాను. కొత్తిమీర కూడా తురిమి వేసుకున్నాను. ఉప్పు ఏమో ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడే వేసుకున్నాను. నేను ఇందులో పచ్చిమిర్చి వేయట్లేదు అనమాట. పచ్చిమిర్చి వేస్తే మా హస్బెండ్ తినట్లేదు, అక్కడక్కడ వస్తున్నాయి అవి నాకు ఇష్టం లేదన్నారు. అందుకని కారం అయితే వేసాను అనమాట. ఇంకా చూడండి, ఒక బౌల్ కనుక తింటే మనకు పొట్ట అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఈ గ్రెయిన్స్ అయితే తిన్నాము. తర్వాత టీ అయితే పెట్టుకున్నాము. చాలామంది పంచదారని తినకూడదని చెప్పి టీ అయితే అవాయిడ్ చేయాలనుకుంటున్నారు కదా. టీ బాగా ఇష్టము కానీ అవాయిడ్ చేయలేకపోతూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు పంచదార బదులు బెల్లం పౌడర్ అయితే వాడుకోవచ్చు అనమాట. అందులో నేను ఒకదాన్ని టీకి నేను బాగా ఎడిక్ట్ అయిపోయాను. కాకపోతే ఇప్పుడు చాలా అంటే చాలా తగ్గించే తాగుతున్నాను. కాకపోతే రోజుకు ఒక్కసారైనా తాగలేదంటే హెడేక్ వస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ తాగుతాను. ఇంకా క్యారెట్లు అయితే చిక్కు తీసి పెట్టుకున్నాను కదా, అదైతే తురుముకున్నాను. ఈరోజు నేనైతే పెరుగు చట్నీ, క్యారెట్ కర్రీ అయితే చేస్తున్నాను. పెరుగు చట్నీ చేయడానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. నేను మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమై ఉంటుంది, ఈ మధ్య నేను ఎక్కువ అన్ని స్టీల్ గిన్నెలే వాడుతున్నాను కర్రీస్కి అట్లాంటి వాటికి కూడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పెరుగు చట్నీలో అల్లం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇందులోనే పసుపు ఉప్పు కూడా ఇందులోనే వేసుకున్నాను. ఇందులో ఎలాంటి కారం అయితే వేయను, ఎందుకంటే పచ్చిమిర్చి ఘాటు, అల్లం ఘాటు, అలాగే ఎండుమిర్చి కూడా వేస్తాను అనమాట. ఆ ఘాటే సరిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి తుంచి వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకుంటాను. మనకి పెరుగు చట్నీ చేసినప్పుడు కన్నా కొంచెంసేపు ఉంటే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ దిగుతుంది అనమాట. ఘాటు అయితే పచ్చిమిర్చి అవి వేస్తాం కదా, ఆ ఘాటు అయితే దిగుతుంది, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు అయితే చిలికిన పెరుగు అయితే ఇందులో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే కలుపుకోకూడదు. స్టవ్ మీద పెట్టి కలుపుకుంటే ఏమవుతుందంటే పెరుగు విరిగిపోయినట్టు అవుతుంది. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ తురుము కర్రీ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకుని బాండీలో 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. పోపులో ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు ఇంకా ఎండిపోయిందిలే అని అయితే వేయలేదన్నమాట. తురుముకున్న క్యారెట్ కూడా ఇందులో వేసుకొని పసుపు వేసుకొని ఒకసారి ఆయిల్ మొత్తం కలిసేటట్టు ఆయిల్లో మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో కనుక వేగించుకుంటే బాగా వేగుతుంది అనమాట. ఈ కర్రీ అవుతూ ఉన్నప్పుడే నేను ఇంక ఇక్కడ టీవీ కింద కబోర్డ్లో పిల్లలు బొమ్మలు అయితే చాలా వేసి అంతా ఆడుతూ పాడు చేస్తూ ఉన్నారు. ఇందులో కొన్ని అయితే పగిలిపోయినాయి అట్లా ఉన్నాయి, అవి తీసేద్దాంలే అని చెప్పి సర్దుతున్నాను. వీక్లీ వన్స్ సర్దినా కానీ వాళ్ళు ఆడుకుని ఏ పడితే అవి వేస్తూ ఉంటారు కదా, చాలా అంటే చాలా ఇదిగా చేస్తూ ఉంటారు. మెస్సీ మెస్సీ అయిపోతుంది ఎప్పటికప్పుడు సర్దినా కానీ. కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉండాలి కదా, అలా చూస్తూ ఊరుకోలేము కదా, అందుకని అవన్నీ అయితే సర్దుతున్నాను. బొమ్మలేమో ఆడేవి తక్కువ ఉంటాయి, పగిలిపోయినవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి కూడా ఎక్కువ ఆడుకోరు, ఏవో ఒకటి రెండు తీస్తారు ఆడతారు, మళ్ళీ అవన్నీ తీసి ఎక్కడ పడితే అక్కడ వేసేసుకుంటారు. మళ్ళీ అడుగుతారు తర్వాత, అమ్మ నా బొమ్మలు ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టేవి, ఎక్కడ పెట్టావని. అందుకని చెప్పేసి పగిలిపోయిన బొమ్మలన్నీ అయితే తీసి పడేసాను నేను. ఇంక ఇక్కడ కొన్ని బుక్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ అవన్నీ ఉన్నాయి. మా పాప ఏం చేస్తుంటే చిన్న చిన్న పేపర్లు తుంచేసి ఒకటి నేమ్స్ రాసి అవన్నీ ఆడి మళ్ళీ అంటించి మళ్ళీ అక్కడ అట్లా పెడుతూ ఉంటుంది. రఫ్ బుక్స్ ఉంటాయి కదా, ఒక పేపర్ అట్లా చించుకోదు, అన్నిట్లో కొంచెం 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 అట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే చించి అన్నీ పెడుతూ ఉంటుంది అనమాట. పడేస్తే ఏడుస్తుంది, అందుకని అట్లానే ఉంచాను. కాకపోతే ఇంకా చూడటానికి అసలు బాగాలేదు ఇక్కడ కింద మొత్తం, అందుకని చెప్పేసి ఆ పేపర్లు ఇంకా వేస్ట్గా పడి ఉన్నాయి అవన్నీ అయితే తీసేసాను అనమాట. గ్లాసులో అయితే వాటర్ పోసి ఇంకా ఏవో వేసి పెట్టిందనమాట. అవి నేను చూసుకోకుండా ఒళ్ళో పెట్టుకున్నాను, వాడి మొత్తం వాటర్ అయితే పడిపోయాయి. క్రేయాన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ షార్ప్నర్ చేసి అవన్నీ కూడా అందులో వేస్తున్నాను అనమాట. ఇంకా వేస్టేజ్ మొత్తం తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసాను. కర్రీ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఇందాక మనం వేసినప్పుడు ఎంత ఉందో ఇప్పుడు చూడండి ఎంత ఉందో. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, కారము, కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఎందుకంటే కారం వేసిన తర్వాత కొంచెం వేగనిస్తే ఆ పచ్చి వాసన అనేది లేకుండా పోతుంది. చూడండి రైస్, కర్రీస్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి.
ఇంకా తర్వాత నేనైతే ఇంక ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దుకున్నాను కదా, అందుకని ఇంక డస్ట్ అంతా వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇల్లు మొత్తం అయితే ఊడుస్తున్నాను. ఒకసారి ఊడ్చుకొని స్నానం చేసేద్దాంలే అని. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం క్లీనింగ్ ప్రాసెస్కి ఎక్కువ టైమే పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏయో ఒకటి వేస్తూ ఉంటారు, ఊడ్చుకుంటూ ఉండాలి, ఎక్కువసార్లు ఊడవాల్సి వస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉన్నారంటే నాకు చేతులు ఎప్పుడు చీపిరి ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే హాల్లో ఏయో ఒకటి వేస్తూ ఉంటారు, మళ్ళీ నడుస్తూ వాళ్ళే తొక్కుతూ ఉంటారని ఎప్పటికప్పుడు ఊడుస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు వేస్తూ ఉంటారు. అట్లాగా ఊడవటం తుడవటం ఇదే సరిపోతుంది వాళ్ళ ఇంట్లో ఉంటే. అందుకే వాళ్ళ ఇంట్లో ఉన్న రోజు నాకు పని కూడా తొందరగా అవ్వదు. మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని సరిపోతూనే ఉంటుంది. అదే వాళ్ళు స్కూల్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు వెళ్ళగానే క్లీన్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు అయితే నీట్గా ఉంటుంది. మళ్ళీ రాగానే మొత్తం అంతా కంపు చేసి పెడతారు. ఇంక ఇల్లు కూడా ఊడ్చుకున్న తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేసాను. ఈరోజు బట్టలు కొంచెం లేట్గా అయితే ఆరేసాను అనమాట. ఆరేద్దాంలే అనుకుంటా ఉంటే ఇంకేదో ఒక పని చేసుకుంటూ అట్లా అయితే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ది వేరే పని ఉంది, దాని గురించి కూడా బయటికి వెళ్ళాలన్నారు. ఇంకా మా అన్నం అవన్నీ వండేసాను కదా, అవన్నీ అయితే బాక్స్ పెట్టేసి బాక్స్ పెట్టేసాను, ఇచ్చేసి వస్తా అన్నారు. ఇంకా మేము ఈరోజు నిన్న కూడా బండి మీద వెళ్ళాం కదా, అందుకని వద్దులే ఎండ ఎక్కువ ఉంది ఆటోలో వెళ్దాంలే అనుకున్నాము. అందుకని బాక్స్ అయితే ముందే ఇచ్చి వచ్చారనమాట. ఇంక నేను ఇంక గిన్నెలు కడిగి స్నానం చేద్దాంలే అని అయితే గిన్నెలు అయితే కడుగుతున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత అంటే టైర్డ్ అయిపోయినట్టు అనిపించి పని చేయబుద్ధి అవ్వట్లేదు, అందుకని ముందే కడిగేసుకుందాంలే అని గిన్నెలన్నీ అయితే ముందే కడిగేస్తున్నాను. అందులోనూ ముందు రోజు సాయంత్రం టిఫిన్ చేసినవి ఉన్నాయి కదా, అవి అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయి, అందుకని కొంచెం ఎక్కువలాగా అయితే అనిపిస్తున్నాయి. ఇంట్లో పని చేసుకోవడానికి ఇంత టైం పడుతుంది కదా, ఇంకా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారు ఏంటా అనిపించింది. ఆ పిల్లలు పుట్టక ముందు అయితే నేను కూడా వెళ్ళాను కదా ఆఫీస్కి, అప్పుడు ఇంట్లో పని అంతా చేసుకొని వెళ్ళేదాన్ని. కాకపోతే అప్పుడు అసలు ఇంత పని అనిపించేది కాదు, అసలు ఏమున్నది పనే లేదన్నట్టు ఉండేది. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా అన్నం కూరలు అయితే వండుకొని ఇంక ఇద్దరం బాక్స్ అయితే తీసుకెళ్ళాలి కదా. అప్పుడు మాకేంటంటే ఆఫీస్లోనే లంచ్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టి పంపించేదాన్ని. మార్నింగ్ టిఫిన్ చేసి బాక్స్ తీసుకొని వెళ్ళేవాళ్ళు. నేను కూడా ఇంక టిఫిన్ చేసి బాక్స్ అయితే అవసరం లేదు మాకు అప్పుడు. మళ్ళీ ఈవినింగ్ 4:30 కల్లా వచ్చేదాన్ని నేను. 8:30కి వెళ్ళి మేము 8కి వెళ్ళి 4:30కి వచ్చేవాళ్ళం అన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలు అట్లా ఏమన్నా ఉన్నా కడగటం, అప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా లేదనమాట, బట్టలు ఉతకడమే. ఇంకా సాయంత్రం టైంలో అయితే బట్టలు ఉతుకునేవాళ్ళం, మార్నింగ్ కుదరదులే అని చెప్పేసి మార్నింగ్ అప్పుడు అయితే ఇంకా రోజు పూజ చేసుకొని వెళ్ళేదాన్ని నేను. ఇంకా బట్టలు మాత్రం ఈవినింగ్ వచ్చి చేసుకునేదాన్ని మిగతా పనులన్నీ. ఇంకా నైట్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంక రోజు అప్పుడు మ్యాక్సిమం చపాతీనే చేసేదాన్ని టిఫిన్, ఎందుకంటే తను లేట్గా వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అప్పుడు రైస్ తినబుద్ధి కావట్లేదు అనేవాళ్ళు, అందుకని చెప్పేసి మ్యాక్సిమం నైట్ రోజు చపాతీ చేయడానికి ప్రిఫర్ చేసేదాన్ని. ఇంకా ఒక్కొక్కసారి వేరే టిఫిన్ అట్లా చేసేదాన్ని. ఇంకా అప్పటి నుంచి నైట్ టైం మాకు టిఫిన్ అనేది అలవాటు అయిందనమాట. అంతకుముందు అయితే మామూలుగా రైసే తినేవాళ్ళం. ఇంకా మా హస్బెండ్కి ఏంటంటే ఇంకా లేట్ రావటం, ఆ టైంలో అన్నం తింటే డైజెషన్ అవ్వకపోవటం ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. లైట్గా ఏదన్నా తింటా అనేవాళ్ళు. 9:30కి అట్లా వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా 10కి అట్లాగా ఫుడ్ తినబుద్ధి కావట్లేదు అనేవాళ్ళు. ఇంకా అందుకని టిఫినే చేసేదాన్ని. ఇంకా అట్లా హైదరాబాద్లో అలవాటైన తర్వాత బెంగళూరు వెళ్ళిన తర్వాత బెంగళూరులో ఏంటంటే క్లైమేట్ కూల్గా ఉంటుంది కదా, మా తొందరగా ఫుడ్ అనేది ఆకలి అవ్వదన్నమాట మనకి. అందుకని చెప్పేసి ఈవినింగ్ టైం ఏదో ఒక టిఫిన్ చెయ్యి అనేవాళ్ళు. ఆఫ్టర్నూన్ ఏమో లంచ్ తీసుకెళ్ళేవాళ్ళు. ఇంకా నేను అక్కడికి వెళ్ళాక ఇంకా జాబ్ ఏం చేయలేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకెళ్తే ఈవినింగ్ 7:30 కల్లా వచ్చేవాళ్ళు. ఇంకా రాగానే 8కి అట్లా ఏదో ఒక టిఫిన్ చేసి కొంతసేపు టీవీ అయితే చూసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడేంటి అస్సలు ఫ్రీ టైం అనేది దొరకట్లేదు అనిపిస్తుంది, పిల్లలతోనే సరిపోతుంది అనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తేనే బోర్ కొడుతుంది, అదే అర్థం కాదు. ఉంటేనే గొడవ అనిపిస్తుంది, లేకపోతేనే బోర్ కొడుతుంది. అదేందో మ్యాజిక్ నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజైతే టెన్షన్ టెన్షన్గా గడిచిపోయింది అనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చేలోపు రాగలుగుతామా లేదా అని, ఇంకా అక్కడ లేట్ అయ్యేటట్టు ఉందని చెప్పేసి నేనైతే ముందు వచ్చేసాను. ఇంక నేను వచ్చిన ఒక 5 మినిట్స్కే పని అయిపోయిందంటే ఇంక మా హస్బెండ్ కూడా వెనకాలే వచ్చారు. ఇంక నేను హౌసింగ్ బోర్డ్ మెట్రో దగ్గర అయితే ఆగాను. ఇంక తను కూడా వచ్చారనమాట. ఇంక ఇద్దరం కలిసి ఆటోలో వస్తూ వస్తూ ఇంకా పిల్లల స్కూల్ టైం కూడా అయింది. ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే వచ్చాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా 4కి అయితే లంచ్ చేసాము ఈరోజు. ఇంకా లంచ్ లేట్గా చేసాము కదా, నైట్ డిన్నర్ లైట్గా ఏదన్నా ప్రిపేర్ చేయన్నారు. ఇంకా ఓట్స్ అయితే లైట్గా ఉంటుంది అని చెప్పి ఇంకా ఓట్స్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత బట్టలు అయితే మడతేస్తున్నాను. జర్నీ వల్ల ఏమో బాగా అయితే నిద్ర వస్తుంది, కానీ ఇంక ఈ టైంలో పడుకోకూడదులేని పడుకోకుండా పనులు అయితే చేసుకుంటున్నాను. మార్నింగే గిన్నెలు అవన్నీ కడిగి వెళ్ళాను కాబట్టి గిన్నెల పని అయితే లేదు, ఇప్పుడు నైట్ అయితే కడుక్కోవాలి. ఇంక ఇప్పుడేమో ఇంకా పిల్లల బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే మడతలేస్తున్నాను. పిల్లలకైతే రైస్ వండేసాను అనమాట. ఇంకా మాకేమో టిఫిన్ లాగా ఏదైనా చేసుకుందాం అనుకున్నాం. మార్నింగ్ క్యారెట్ కర్రీ చేశాను, ఆ కర్రీనే ఉంది పిల్లలకు కూడా. ఇంక వాళ్ళు రాగానే వాళ్ళకైతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక నేనేమో ఇంకా ఓట్స్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఓట్స్ అయితే ఉడకబెట్టి ఉంచేసాను. ఇంకా తర్వాత ఫ్రూట్స్ ఇంకా తక్కువే ఉన్నాయన్నమాట. అరటిపండు ఒకటి, అలాగే గ్రేప్స్ కొన్ని ఉంటే ఇంకా అవే కట్ చేసి వేసాను. ఇంకా టిఫిన్ డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయి కొన్ని, వెజిటబుల్స్ అవి పెట్టే గిన్నెలు అవన్నీ ఇంకా ఖాళీ అయిపోయాయి అనమాట. ఇంకా ఊరు వెళ్తాం కదా అని చెప్పేసి అవన్నీ కూడా కడిగైతే పెట్టుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసరికి అంత మట్టిలాగా అయిపోతాయి కదా, 2 రోజులైనా కానీ ఇంట్లో మనిషి లేకపోతే వస్తువులు ఎంత మురికి పట్టినట్టుగా అనిపిస్తాయి. అందుకనే ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ అన్నీ క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటాను, మళ్ళీ రాగానే హడావుడి లేకుండా ఉంటుందని. నైట్ తిన్న గిన్నెలు కూడా అన్నీ కడిగేసిన తర్వాత ఇంకా స్నానం అయితే చేశాను. ఎందుకంటే ముందే చేసామనుకోండి గిన్నెలు కడిగేలోపే చెమట అయితే వస్తుంది, మళ్ళీ చీదరగా అనిపిస్తుంది. నేను ఈరోజు ఎందుకన్నా పిల్లలు అయితే ఎర్లీగానే పడుకున్నారు. నేను గిన్నెలు కడిగి వెళ్ళేసరికి వాళ్ళ డాడీ ఇక్కడ పడుకొని నిద్రపోయారు.
ఇంకా నేను ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఊడ్చుకున్నాను. ఎందుకంటే పిల్లలు పడుకునే ముందు ఇంకా ఆటలాడుకున్నారనమాట కొంతసేపు. వాళ్ళు ఏంటంటే ఏ కాడికి షార్పెనర్లు చెక్కేసి పేపర్లు చింపేసి వాటితో ఆడుతూ ఉంటారు, లేకపోతే కలర్ పెన్సిల్స్ వాటర్లో వేసి ఆ వాటర్ చల్లటం అట్లాగా. అందుకని హాల్లో ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుంది, అలాగే వాటర్ మార్కలు ఇవన్నీ కూడా పడుతూ ఉంటాయి. అందుకని ఒకసారి హాల్లో కిచెన్ ఊడ్చేసి ఒకసారి మళ్ళీ కొంచెం తడిగుడ్డ అయితే పెట్టి తుడుచుకున్నాను. ఎందుకంటే మార్నింగ్కి మరీ జిడ్డు జిడ్డుగా లేకుండా ఉంటుందని. ఇంకా డైలీ రొటీన్ అంటే ఇంక ఇంతే ఉంటుందండి. వండుకోవటం, తినడం, పిల్లలకి పెట్టడం, మళ్ళీ కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఆరేసుకోవటం. ఇంకా స్పెషల్ అంటూ ఏమి ఉండదు అనుకోండి. ఎందుకంటే కాకపోతే కొంతమంది ఏంటంటే ఈ పనులు చేసుకుంటూ కూడా ఎక్స్ట్రాగా ఇన్కమ్ వచ్చేటట్లు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అట్లాగా. నేను కూడా కొన్ని అయితే చూసాను కానీ ఏది సెట్ అవ్వట్లేదని ఇంకా పట్టించుకోలేదు. కొన్ని ఏంటంటే మనీ కట్టించుకొని ఇట్లాగా ఫ్రాడ్ అట్లా జరుగుతూ ఉన్నాయి అన్నారు కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్స్ చూశాను. కానీ మళ్ళీ ఇంకా అవన్నీ మనీ కట్టడం వేస్ట్, ఇవన్నీ ఎందుకులే అని అయితే ఊరుకున్నాను. కాకపోతే ఖాళీగా ఉన్న టైంలో అయితే ఏదన్నా చేస్తే బాగుంటుంది కదా అని ఒక రిగ్రెట్ అయితే ఫీల్ అవుతూ ఉంటాను. చూడాలి, పిల్లలు కొంచెం పెద్ద అయ్యాకన్నా ఏదన్నా వర్క్ లాగా చేసుకోవడానికి వీలు ఉంటుందేమో. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి అన్నీ మనమే చేయాలి కదా, వాళ్ళకంటూ నేర్పిస్తే వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారనుకోండి, కొంచెం మనం వర్క్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంక ఇద్దరు వర్కింగ్ అనుకోండి విసిగిస్తూ ఉంటారు. ఇప్పటికే వాళ్ళ డాడీని విసిగిస్తూ ఉంటారు. ఇంకా నేనే మ్యాక్సిమం కంట్రోల్ చేస్తూ ఉంటానన్నమాట పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళ డాడీకి వర్క్ బాగా ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇంక ఇద్దరం వర్క్ అనుకోండి పిల్లలకి మళ్ళీ ఎట్లాగా అని చెప్పేసి మా హస్బెండ్ కూడా వద్దులే, ఒకరు చేస్తే సరిపోతుంది, పిల్లల్ని చూసుకోలేను అంటూ ఉంటారనమాట. కాకపోతే చదువుకొని కూడా ఎందుకు మనం ఇలా ఉండటం అయితే అనిపిస్తూ ఉంటుంది. ఆ రిగ్రెట్ అయితే ఉంది నాకు.